ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం కర్మ సన్యాస యోగం నుంచి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. ఇరవై ఎనిమిదవ శ్లోకంలో మునిర్మోక్ష పరాయణ, మననశీలుడైన ముని సాధకుడు మోక్షప్రాప్తి కోరుకునేవాడు, విగతేచ్ఛ భయక్రోధోయః, కోరికలను భయాన్ని క్రోధాన్ని విడనాడినవాడు. ఇవి మూడు కూడా మనిషి జీవితాన్ని క్రోలద్రోయగలవు, ఇతరులను బాధించగలవు. యహ్ సదాముక్త ఏవసహ, అతను ఎల్లప్పుడూ స్వేచ్ఛగానే ఉంటాడు. ఈ విధంగా ధ్యానం వల్ల ఆంతరంగిక అభివృద్ధి ద్వారా పూర్తి స్వేచ్ఛ లభ్యమవుతుంది. కేవలం బాహ్యంగా ఉండడం వల్లనే స్వేచ్ఛ లభ్యం కాదు. ధ్యానంలో అభివృద్ధి సాధించిన కొలది బాహ్య సంబంధాలు, పనులు, వ్యవహారాలు అన్నీ కూడా చక్కని రీతిలో రూపుదిద్దుకుంటాయి. ముని ఎల్లవేళలా మనసును అదుపులో ఉంచుకుని స్వేచ్ఛాయుతుడై ఉంటాడు. ఇది సామాన్యులకు కష్టమే అయినా సాధ్యం కానిది మాత్రం ఏమీ కాదు. ధ్యాన యోగానికి వెళ్లే ముందు మరొక చక్కని శ్లోకం ఉంది. ఈ రెండు శ్లోకాల్లో ధ్యానం గురించి కుదించి చెప్పబడింది. ఈ అధ్యాయం తర్వాత ఆరవ అధ్యాయం ధ్యాన యోగంలో అంత వివరంగా తెలియజేయబడుతుంది. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఇంద్రియ వ్యవస్థ పని నుంచి విరమించుకుంటుంది. అవి బాహ్యంగా ఉపయోగాన్ని కలిగి ఉంటాయి కానీ ఆంతరంగికంగా వాని ఉపయోగం ఏమీ లేదు. మొదటి పని ఇంద్రియ వ్యవస్థ నుంచి సెలవు తీసుకోవడం జరుగుతుంది. ఇంద్రియాలు ప్రపంచంలో జరిగే మార్పులను తెలియజేయగలవే కానీ సత్యాన్ని తెలియజేయలేవు. ఇరవై తొమ్మిదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు నాలుగవ అధ్యాయంలో అవతార పురుషుడి గురించి చెప్పినట్లుగా భక్తారాం యజ్ఞ తపసాం, ఏ విధమైన నివేదనలు అర్పణలు అయినా చివరకు ఆయనకే చేరుకుంటాయి. సర్వలోక మహేశ్వరం, సృష్టికంతకు మహేశ్వరుడు, సృష్టికి వెనుక ఒక అనంత దైవం వ్యాప్తి చెంది ఉంది. అదేవిధంగా మూడవ విధానం సహృదం సర్వభూతానం, దైవాన్ని ఇక్కడ అందరికీ సన్నిహితునిగా చెప్పబడింది. ఏ విధమైన భయం లేదు. జ్ఞాత్వా మాం, ఈ విధంగా తెలుసుకున్న వారు శాంతి మృచ్చతి, శాంతిని పొందుతారు. శ్రీకృష్ణుడు తాను అందరికీ మిత్రుడని తెలియజేస్తున్నాడు. ఎంత చక్కని భావన! మనం ఒక పరిధి వరకే శక్తివంతులుగా ఉన్నాం, కానీ మన వెనక పరిధి లేని శక్తి ఉంది. దాని నుంచి మనం శక్తిని తీసుకుంటూ ఉండవచ్చు. ఉదాహరణకు చిన్న బ్యాంకు పైననే అందరూ ఆధారపడితే బ్యాంకు త్వరలోనే విఫలమవుతుంది. కానీ దాని వెనక రిజర్వ్ బ్యాంకు ఉన్నప్పుడు చిన్న బ్యాంకు విఫలమయ్యే ప్రశ్నే లేదు. అదేవిధంగా మన బలహీనతల వెనక మనకు గొప్ప ఆధారం ఉందన్న గట్టి నమ్మకం, అంతేకాక అతను చాలా దగ్గరవాడని, ఆప్తుడని, నా స్వంత ఆత్మని, ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడన్న మనోవైఖరి చాలా శాంతినిస్తుంది. అన్ని విధముల ఒత్తిడి నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. మానవ విషాదానికి పరిసమాప్తి భగవంతుని యందే ఉందని ఆంగ్ల రచయిత వర్డ్స్వర్త్ చెప్పారు. ఇంకొక రచయిత భగవంతుడు కనుక లేనట్లయితే మనం ఒక భగవంతుని సృష్టించుకోవాలన్నారు. మన వేదాంతం వల్ల మనకు భగవంతుని సృష్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడూ దైవం మన వెనుకనే ఉన్నదన్న సత్యం మనకు బోధపడుతుంది.
మారుతున్న సృష్టి వెనుక మార్పు లేనిది ఉంది. అదే నీవు తత్వమసి తత్వమసి అని అంటుంది. పూర్తిగా యథార్థమైన చైతన్యాన్ని విడిచి ఈ సృష్టి గురించి వర్ణించలేమని చాలామంది శాస్త్రజ్ఞులు తెలుసుకుంటున్నారు. ఆధునిక భావంలో మరింత ఎక్కువగా ఈ అంశం చోటు చేసుకుంటుంది. వారు వేదాంతం తెలిసిన సచ్చిదానంద స్వరూపులుగా, పరమాత్మగా, అంతా ఆవరించి ఉన్న జ్ఞానంగా, ఆనందంగా సృష్టి అంత తామై ఉన్నామన్న సత్యాన్ని చేరుకుంటారు. మనం అనుభూతి పొందుతున్న ఏ ఆనందం అయినా దైవం యొక్క ఆనందమే. అదే అనంతంగా విస్తరించి ఉంది. దైవికమైన జీవితాన్ని తెలుసుకుంటూ పోవడం వల్ల మనం ఎంతో గొప్పవారమవుతాం, చాలా మెరుగవుతాం. ఆంతరంగిక విలువలను ఏ విధంగా పెంపొందించుకోవాలన్నదే మన ముందున్న పెద్ద సమస్య. ఈ సమస్య మీదే చాలామంది పాశ్చాత్య తత్వవేత్తలు కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. నీ చుట్టూ ఉన్న వారందరిలో ఘర్షణ లేకుండా ఉంటూ ఆనందాన్ని, ప్రేమను పంచి శాంతంగా జీవించగలిగినప్పుడు మాత్రమే నీ యందు ఉన్న దైవానికి నీవు చేరువ కాగలుగుతావు. ఆంతరంగిక విలువలు పెంపొందించుకోవడం అంటే ఇదే. మానవంతో మానవుడు దగ్గరగా ఉంటాడు. దైవం కూడా మానవ రూపంలో వచ్చినప్పుడు వారిని చాలా దగ్గరగా భావించి దైవంతో బాంధవ్యాన్ని పెంచుకుంటాం. ఇద్దరూ ఒకటే అని భావిస్తాం. ఎన్నో ముత్యాలు ఒకే దారంలో దండగా కూర్చబడి ముత్యాల దండ వలె ఉన్న ఆ అంశమే ఆధారంగా ఆరవ అధ్యాయం చెప్పబడుతుంది. ఐదవ అధ్యాయం నుంచి దైవమే మానవుడు, మానవుడే దైవం అన్న సమత్వ భావాన్ని తీసుకుని ఆరవ అధ్యాయమైన ధ్యాన యోగానికి వచ్చే వీడియోలో మనం వెళ్తున్నాం.